ఒక చిన్న గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతనికి పెద్ద కలలు ఉండేవి. కానీ పరిస్థితులు మాత్రం అతనికి అనుకూలంగా ఉండేవి కాదు. ఇంటి బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల అతడు చదువు మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. ప్రతిరోజు పొలాల్లో పనిచేస్తూ నా జీవితం ఇంతేనా అని మనసులో బాధపడేవాడు. ఒకరోజు గ్రామానికి వచ్చిన ఓ వృద్ధుడు అతనితో ఇలా అన్నాడు. పెద్ద విజయాలు ఒక్క రోజులో రావు. ప్రతిరోజు వేసే చిన్న అడుగులే మనల్ని గమ్యానికి చేరుస్తాయి అని. ఆ మాటలు రాము మనసుని కదిలించాయి. ఇక నుంచి రోజు పొలం పనులు అయిపోయాక గంట సేపు చదవాలని నిర్ణయించుకున్నాడు. అలసిపోయినా, నిరాశ వచ్చినా ఆ గంటను వదిలిపెట్టలేదు. రోజులు గడిచాయి. అతని జ్ఞానం పెరిగింది. ఆత్మవిశ్వాసం బలపడింది. చివరకు ఒక పరీక్ష రాసి మంచి ఉద్యోగం సాధించాడు. గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాము నవ్వుతూ ఇలా అన్నాడు. నేను పెద్ద అడుగులు వేయలేదు. ప్రతిరోజు చిన్న అడుగు మాత్రమే వేశాను అని.